Hi hello welcome to Makuta Media. Kandukur issue నిజంగా వైఎస్ఆర్సీపీకి ఒక అస్త్రంలా దొరికింది. ఇంకేముంది, ఈ దెబ్బతో అసలు కూటమిలో చీలిక తీసుకురావటం, పవన్ కళ్యాణ్ గారిని అటు చంద్రబాబు నాయుడు గారి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనిపోయేలా దీన్ని యూజ్ చేసుకుందాం, కాపులకి కమ్మలు ఇంకా జీవితంలో కలవకుండా చేసేద్దాం, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేద్దాం, ఇంతకన్నా గొప్ప ఆలోచన లేదు అన్నట్టుగానే మొత్తం దిగిపోయారు. ఎన్ని రకాలుగా ఉపయోగపడాలో, ఎన్ని రకాలుగా దాన్ని యూజ్ చేసుకోవాలో అన్ని రకాలుగా యూజ్ చేసుకున్నారని అనిపించింది. అయితే దీంట్లో అనూహ్యంగా ఒక కొత్త నాయకుడు కనిపించారు. అతని పేరు వంగవీటి నరేంద్ర. వంగవీటి అంటే ఆంధ్రప్రదేశే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా చాలా బలమైనటువంటి ఆ వ్యక్తి గురించి తెలుసు. బెజవాడ బెబ్బులి అని మనం అంటాం Vangaveeti Ranga గారిని. ఆయన అంటే చాలా గౌరవం ఉంటుంది. ఎస్పెషలీ కాపులు ఆయన ఓన్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ రంగా గారు ఎప్పుడు కాపులకి ఆయన కాపులకి మాత్రమే నాయకుడిగా ఆయన ఎప్పుడు ఉండలేదు. ఆయన ఎస్పెషల్లీ ఆయన చనిపోయింది కూడా అక్కడ ధర్నా చేసింది కూడా, ధర్నా చేస్తున్నటువంటి టైంలోనే ఆయన చనిపోయారు. ఆ చేస్తున్నది కూడా కొంతమంది అభాగ్యుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ ఇళ్ల పట్టాల కోసం ఆయన ధర్నా చేస్తూ చనిపోయారు. చనిపోయిన తరువాత కాపులు చాలామంది రంగా గారిని భుజాన వేసుకుని ఆయన గొప్ప నాయకుడు అన్నారే కానీ బ్రతికుండగా మాత్రం రంగా గారిని కాపులు అంత బలంగా సపోర్ట్ చేయలేదైనా చెప్పాలి. ఎస్పెషల్లీ ఆయన జైల్లో ఉన్నప్పుడు అనుకుంటే ఒక మీటింగ్ అయితే పెట్టారు. ఆ మీటింగ్కి రావటం అయితే జరిగింది. కానీ ఆయనకి అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ మద్దతు ఇస్తే ఆయన ఆ స్థితిలో చనిపోయే వాళ్ళు కాదేమో అని చాలా సందర్భాల్లో చాలా పెద్దవాళ్ళు మాట్లాడినటువంటి మాట. ఎందుకంటే అంత ఓపెన్గా ఆయన కూర్చున్నారు, మీరందరూ వచ్చి కూర్చుని ఉంటే ఎవరన్నా ఎక్కడి నుంచి ఎంతమంది అయినా రానివ్వండి, ఎదుర్కొనేటువంటి దమ్ము మీ దగ్గర ఉండేది కదా. కనీసం ఆ రోజు అక్కడ కొన్ని లక్షల మంది మీటింగ్కి వచ్చారు అన్నారు, మంచిదే. రంగా గారి పిలుపుతో ఆ రోజు ఆ మీటింగ్కి వచ్చి ఉండొచ్చు. దాంట్లో టెన్ పర్సెంట్ అయినా సరే రంగా గారితో పాటు కూర్చుని ఉండుంటే ఈరోజు రంగా గారు మన చేతిలో ఉండేవాళ్ళ కదా. డెఫినెట్గా ఆ ఎలక్షన్ తర్వాత రంగా గారు చీఫ్ మినిస్టర్ వరకు వెళ్ళేవారా కదా. ఆ తర్వాత కాబట్టి ఇంకొక పదేళ్ళకైనా సరే అంత బలమైన నాయకుడిని మనం కోల్పోయే పరిస్థితి వచ్చేదా? ఒకసారి ఆలోచించుకోవాలి. సరే, అక్కడ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు Vangaveeti Narendra గారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మీకు వినిపిస్తాను, ఆ తర్వాత మాట్లాడదాం.
ఈ కాపు కులానికి ఒకటే చెప్తున్నా, వీళ్ళు మనకి బాగా అనుభవం. రంగా గారినే చంపారు మన దగ్గర నుంచి ఎదుగుతున్నటువంటి వ్యక్తిని. తర్వాత ఎంతో మంది నాయకులు ఎదుగుతుంటే కూడా రానివ్వలేదు. ఇంకా వీళ్ళు మనకి మంచి చేస్తారని ఎవడో మాటలు చెప్తే మీరు వెళ్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా నా కాపు సోదర సోదరీమణులు ఈ యొక్క దారుణమైన ఇన్సిడెంట్ ద్వారా మీకు కనువిప్పు కలుగుతుందని చెప్పని నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పటికైనా ఈ మాయలోంచి బయటికి రండి. ఈ బూటకపు తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఎవరినైనా సరే వాడుకుని వదిలేస్తారు.
రైట్, ఎవరినైనా సరే కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం వాడుకుని వదిలేస్తుంది. కాపులు బయటికి రావాలి, వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వేసేటువంటి బిస్కెట్లు తింటూ బ్రతకాలి, ఇంతేగా. బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలి, మీరు వాళ్ళ కింద అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ మీరు కూర్చోవాలి, అంతేగా. లేదంటే పోనీ ఏమన్నా చెప్పారా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నేను వంగవీటి నరేంద్ర అనే వ్యక్తిని, కాపుకి సంబంధించినటువంటి సామాజిక నుంచి వచ్చినటువంటి నాయకుడిని మేము సీఎంగా చేస్తాను, మీకు మంత్రి పదవి ఇస్తాను, లేదంటే ఇంకొకటి ఇస్తాను, మిమ్మల్ని సీఎంగా చేసే బాధ్యత నాది, నెక్స్ట్ ఎలక్షన్స్లో సీఎం క్యాండిడేట్గా కాపు సామాజిక వర్గం నుంచి వంగవీటి నరేంద్రే అని ఏమన్నా హామీ ఇచ్చారా? ఇస్తే చెప్పండి పోనీ అందరూ కాపులందరూ కలిపి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మీకు సపోర్ట్ చేయడమే కదా, జగన్మోహన్ రెడ్డి గారికి యునానిమస్గా కాపులందరూ సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎందుకని ఆయన ఇవ్వలేదు కదా, మరి ఏం చేయమంటారు వచ్చి? ఇక్కడ ఒక కూటమిలో ఒక భాగంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన సామాజిక వర్గం ఆయన ఆయన ఓన్ చేసుకుంటున్నా కానీ, పవన్ కళ్యాణ్ గారిని ఆయన కాపులు చాలామంది ఓన్ చేసుకుంటున్నా కానీ కాపులు ఒక్కళ్ళు ఓటేస్తేనే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ స్థాయిలో లేరు. అందరూ మహా అయితే నేను చెప్తున్నాను కదా, ఫిఫ్టీ పర్సెంట్ కాపులు నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారికి మొన్న ఎలక్షన్స్లో ఓటేసి ఉండరు, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వేసి ఉంటారు. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తే కొన్ని కోట్ల మంది జనాల్లో కాపులు చాలా తక్కువ పర్సెంటే ఉంటారు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన నాయకత్వాన్ని, ఆయన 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 అభిమానించే వ్యక్తులు. ఈవెన్ చిరంజీవి గారికి మొన్న కూడా చెప్పాను, చిరంజీవి గారు అంటే చిరంజీవి గారికి ఒక కాపులు మాత్రమే హీరోగా ఆయన సినిమాలు చూసేస్తే, ఆ సినిమాలు డబ్బులు డబ్బులు పెట్టేస్తే ఆయన ఈరోజు మెగాస్టార్గా అయిపోయి ఉండరు. అందరూ చూస్తేనే, ఎస్పెషల్లీ చెప్పాలంటే కాపులు తప్ప మిగతా వాళ్ళు చూస్తేనే ఆయన మెగాస్టార్ అయ్యారు. ఎన్టీఆర్ గారైనా సరే, చౌదరీలు మాత్రమే, కమ్మలు మాత్రమే చూస్తే ఎన్టీఆర్ గారు ఈరోజు ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అవడు. అందరూ ఆయన ఓన్ చేసుకున్నారు కాబట్టే ఆయన స్థాయి, మెగాస్టార్ స్థాయి, పవన్ కళ్యాణ్ గారి స్థాయి, రంగా గారి స్థాయి అక్కడ ఉంది. మీరు కాపులకి మాత్రమే లీడరా? వైఎస్ఆర్సీపీలో ఓన్లీ మీరు మీకు ఏమన్నా ఆ శాఖకు సంబంధించింది ఇచ్చారా? ఓన్లీ కాపుల గురించి మాత్రమే మీరు బయటకు వచ్చి మాట్లాడమన్నారా? కాపులకి మాత్రమే మీకు ఒక మంత్రి పదవి ఇస్తానని చెప్పారా? ఏంటో ఒకసారి క్లారిటీ తెచ్చుకోండి. లీడర్గా ఎదగాలనుకుంటే అందరినీ కలుపుకుని వెళ్ళాలి. అందరినీ కలుపుకుని వెళితేనే లీడర్గా ఎదుగు ఎదుగుతారు. దానికి ఎగ్జాంపుల్ రంగా గారే.
ఇక మీరు ఏదో చెప్పారు, రంగా గారినే చంపేశారు, రంగా గారిని ఇది చేశారు. మరి రంగా గారినే అంతలా ఇది చేసినప్పుడు వాళ్ళ కొడుకు అదే పార్టీలో ఎందుకు ఉంటారు అనేది కూడా చిన్న లాజిక్ ఆలోచించండి. పోనీ రాజకీయ పరిస్థితులు అలా ఓదా అలా వాళ్ళకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు కల్పించాయా అని అనుకుందాం. మరి ఒక వ్యక్తి రంగా గారిని పాముతో పోల్చారు, వైఎస్ఆర్సీపీలో స్టిల్ ఇంకా అక్కడే ఉన్నారు, ఎన్నో అక్రమాలు చేశారని చెప్పి మొన్న ఈ మధ్యన కూడా ఒక పెద్ద ఆయన బ్రాహ్మణుడు ఆయన మీద కేసు కూడా వేశాడు. అజాపజా లేకుండా పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆయన రంగా గారిని పాముతో పోల్చినటువంటి పార్టీలో మీరున్నారు సార్, Vangaveeti Narendra గారు, మీరు ఆ పార్టీలో ఉన్నారు. వాళ్ళ అబ్బాయిని అవమానించారు, చాలా చాలా దారుణంగా టికెట్ కూడా ఇవ్వకుండా ఏం చేసుకుంటావు వచ్చేసుకోపో అని అన్నారు అని చెప్పి రాధా గారే స్వయంగా చెప్తున్నారు. ఇంకా తండ్రి పేరు చెప్పుకుని ఇంకోటి ఏంటి, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకొని నీకు సీట్ ఇవ్వను అని చెప్పి అన్నాడని రాధా గారే చెప్తున్నారు. రంగా గారి కొడుకుని రాధా గారిని బయటకు తోసేశారు అన్నట్టుగా, ఆయన అవమానించారు అన్నట్టుగా చెప్తున్నారు. మరి ఆ పార్టీలో మీరు జాయిన్ అయ్యారు, ఆలోచించుకోండి. కాపులకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మీరు ఒకసారి క్లారిటీ ఇవ్వండి. కాపు యువతకి అబ్రాడ్ వెళ్ళినటువంటి ఎంతోమందికి ఎంత స్కాలర్షిప్లు ఇచ్చారు, ఎంత వాళ్ళకి బకాయిలు పడ్డారు, వాళ్ళ జీవితాలు ఏమైపోయాయి, పవన్ కళ్యాణ్ గారి ఆఫీసుల చుట్టూ ఎంతమంది విద్యార్థులు ఇతర దేశాల నుంచి వచ్చి మాకు ఇలా పెండింగ్ పడిపోయినాయి సార్, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా క్లియర్గా కొన్ని వందల మంది ఆఫీస్ చుట్టూ తిరిగిన వాళ్ళు ఉన్నారు. సార్ మాకు ఇలా జరిగింది, కాపు కార్పొరేషన్ నుంచి రావాల్సినటువంటి డబ్బులు మాకు రాట్లా, స్కాలర్షిప్లు రాట్లా, మాకు అంతా మోసం చేశారు, మమ్మల్ని దయచేసి కాపు అనే పేరుతో కాపుకి అవి ఇచ్చేస్తామని చెప్పేసిన పేరుతో మమ్మల్ని మోసం చేశారని చెప్పి కొన్ని వందల మంది ఉన్నారు. కావాలంటే ఇప్పటికీ నేను నెంబర్లు ఇస్తా. ఇప్పటికీ చాలామంది ఆ బాధ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటూ బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏంటి అంటే కాపులందరినీ తీసుకెళ్ళి కొంతమంది ఏమంటారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర జెండా కూలీగా పనిచేయాలి, కాపులందరినీ మూట కట్టుకుని తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ కాళ్ళ కింద పెట్టేశారు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. మరి మీరేం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వస్తే మీరేం చేస్తారో చెప్పండి. నేనైతే డెఫినెట్గా చెప్పగలుగుతా, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి కాపుల్ని లేదా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని, ముఖ్యంగా దేశ రాజకీయాలను గౌరవంగా ఉండేటువంటి రాజకీయం ఆయన చేస్తారు. అది కాపుల కోసమైనా, కాపుల కోసం మాత్రమే కాకుండా అన్ని కులాలు అన్ని మతాలకి బాగుండేలా చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎస్పెషలీ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి రాజకీయం ఈ దేశంలో ఎవరూ చేయట్లేదనే చెప్పాలి. అది గర్వంగా కాపులు ఫీల్ అవ్వాలి. మిగతా రాజకీయ నాయకుల్లాగా డబ్బుల కోసం వీటి కోసం కక్కుర్తి పడట్లేదు. చాలా నిజాయితీ గల రాజకీయ నాయకుడిగా దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఆయన తీసుకెళ్లారు. డెఫినెట్గా ఆయన సీఎం అవుతాడు. ఆయన మాత్రమే కాపు కమ్యూనిటీ నుంచి అంత బలంగా సీఎం అయ్యేటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఆయన మాత్రమే, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే.
డెఫినెట్గా ఏదో ఒక రోజు ఆయన ఇది ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఆయన ఇలాగే రాజకీయాన్ని ఆయన్ని కాపాడుకుంటూ వస్తే డెఫినెట్గా రంగా గారిని కాపాడుకోలేకపోయాం, రంగా గారిని సీఎం చేయలేకపోయాం, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసేటువంటి అవకాశం ఈరోజు చాలామంది కాపుల చేతిలో ఉంది. కాబట్టే మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాట విని చాలామంది కాపులు కూటమికి ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని రాజకీయంగా మీరు యూజ్ చేసుకుని మీరు లీడర్గా ఎదిగిపోదాం అనుకుంటే అది ఎలా అయిపోద్దంటే ఇంకా శవ రాజకీయాలు చేయండి, ఇంకొకటి చేయండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతి. కానీ వంగవీటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మీరు కూడా ఇలాంటివి చేస్తే చాలా బాధగా ఉంటుంది. కొంచెమైనా ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన లాంటి వ్యక్తి కాపులను ఎలా చూశారో, లేదంటే అసలు రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని ఎలా ఏం చేశారో మీరు ఒక్కసారి ఉదాహరించుకోండి. ఆయన పరిస్థితి ఇప్పుడు ఎందుకని ఇంత దిగజారిపోయినటువంటి పరిస్థితికి వచ్చింది? నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకి ఎందుకు ఆయన తొక్కేసినటువంటి పరిస్థితి వచ్చింది? ఒకసారి ఆలోచించుకోండి. బొత్స సత్యనారాయణ గారి పరిస్థితి ఏంటి? ఆ పార్టీలో ఉన్నటువంటి పేర్ని నాని గారి పరిస్థితి ఏంటి? అంబటి రాంబాబు గారి పరిస్థితి ఏంటి? ఆ గుడివాడ అమర్నాథ్ గారి పరిస్థితి ఏంటి? వీళ్ళ గురించి ఒకసారి మీరు మీకు తెలియకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. వాళ్ళు ఏదో బయటికి అలా మాట్లాడతారు కానీ, ఎందుకంటే వాళ్ళు వేరే పార్టీలో తీసుకెళ్లకుండా తీ వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని సర్వనాశనం చేశారు. వాళ్ళంతలా ఉసిగొలిపి ఆ చట్రంలో మీరు కూడా పడుతున్నారు Vangaveeti Narendra గారు. ఆలోచించుకోండి, చాలా జాగ్రత్త. మీరు ఎవరిని నమ్మినా నమ్మకపోయినా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని నమ్మారా, వాళ్ళ రాజకీయ జీవితాలు ఎలా అయితే ముగిసిపోయిన అధ్యాయంలో తయారైపోతున్నాయో మీరు ఇంకా అసలు స్టార్టే చేయలేదు. అధికారికంగా మీకు ఇంకా ఏమీ రాలేదు. మీరు ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నారు. జస్ట్ ఆయన చట్రంలో పడితే మీరు కూడా అలాగే ఇష్టానుసారం మాట్లాడేస్తే మీ రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం అయిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం మేల్కొలుపుగా బయటకు వచ్చే ప్రయత్నం చేయండి.